Hello everyone, welcome to Square Talks. నేను ప్రశాంత్ కుమార్. మనతో పాటు స్టూడియోలో బసంత్ గారు ఉన్నారు. హలో హలో బసంత్ గారు.
హాయ్.
సో మనకి రీసెంట్గా వైరల్ అవుతున్న టాపిక్ ఇది. సో మన Indian cricketer Smriti Mandhana marriage cancellation గురించి ఇది social media లో చాలామంది దీని గురించి చర్చిస్తున్నారు. సో దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ ఆ పెళ్లి జరిగిందో, క్యాన్సిల్ అయిందో ఇవన్నీ అనవసరం.
హ్మ్.
అసలు ఫస్ట్ చర్చ ఎందుకు జరుగుతుంది?
హ్మ్.
అది అసలు అవసరం.
అవును.
అసలు అంటే జనాలకి అంత ఇంట్రెస్ట్ ఏంటి సెలబ్రిటీలు మీద?
అవును.
ఫస్ట్ ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఫస్ట్ ఎవరి స్మృతి మంధాన? ఒక క్రికెటర్, కొంచెం పాపులర్ క్రికెటర్.
క్రికెట్. యెస్.
మొన్న వరల్డ్ కప్ గెలిచారు. ఆమె ఒక్కరు కాదు కదా, టీంలో 11 మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
11 మంది వాళ్ళు గెలిపోయేది. ఇప్పుడు వాళ్ళకి వీటితో పాటు కోచింగ్ స్టాఫ్ ఇంతమంది ఉన్నారు, అందరి ఇన్వాల్వ్మెంట్ ఉంది.
హ్మ్. అందరు అందరి ఇన్వాల్వ్‌మెంట్.
ఆమె ఒక్కరు కాదు గెలిచింది, ఆమె ఒక పాపులర్ క్రికెటర్ అంతే.
హ్మ్.
అదే ఒక పాపులర్ క్రికెటర్ అయిన దాని గురించి సరే ఒక సెలబ్రిటీ ఎక్కువ మంది ఏదో ఫాలో అవుతున్నారు, సరే అయితే అయ్యారు.
హ్మ్.
వాళ్ళ వ్యక్తిగత జీవితంలో అయిన దాని గురించి ఇంత చర్చ జరుగుతుంది చూడండి.
హ్మ్.
ఆ చర్చ దాని గురించి అసలు ఫస్ట్ ఆలోచించాల్సిన విషయం.
ఓకే.
ఎందుకంటే నా దృష్టిలో అదంతా అనవసరం, అంతా ఒక టైం వేస్ట్.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే ఈ వాళ్ళ ఈ పెళ్ళి దీని గురించే కాసేపు ఒకసారి ఆలోచిద్దాం, ఒక టైం లైన్లో ఆలోచిద్దాం.
ఆబ్వియస్‌లీ. హ్మ్.
ఏమైంది? ఫస్ట్ వాళ్ళు ఏదో వరల్డ్ కప్ గెలిచారు.
హ్మ్.
ఆ వరల్డ్ కప్ ఏదో గెలిచిన తర్వాత ఆమె అప్పటికి ఆమె ఏదో రిలేషన్షిప్లో ఉందని ముందే వచ్చింది అనుకుంటా న్యూస్, అప్పటి నుంచి న్యూస్.
యెస్. అవును. యెస్. ముందే వచ్చింది.
ఆ తర్వాత ఏదో వరల్డ్ కప్ అయింది.
అవును.
అయిన తర్వాత ఏమో వాడేదో స్టేడియంలో తను ప్రపోజ్ చేశాడు.
అవును. ఎగ్జాక్ట్‌లీ.
సరే, ఇప్పుడు ప్రపోజ్ చేసినోడు మామూలు చేశాడా అంటే కాదు, మొత్తం అంతా ఒక నీట్గా కెమెరా పెట్టి ఇదంతా షూటింగ్ ఇవన్నీ ప్రీ ప్లాన్డ్ ఇదంతా.
లేదు. కెమెరా అవును. ప్రీ ప్లాన్డ్ మొత్తం.
ఏంటి అవసరం ఫస్ట్ ఆ కెమెరా ఇవన్నీ? ఇదొక ఏమంటే ప్రైవేట్ ఈవెంట్ కాదా? సరే పోనీ ఏదో షూటింగ్ ఏదో చేస్తే చేశారు. ఆన్లైన్లో వైరల్ ఏంటి? ఆ వైరల్ ఏదో చేసి చేయగానే అందరూ ఈ మధ్య ఆన్లైన్లో ఏదో ట్రెండ్ ఏంటంటే రిలేషన్షిప్ గోల్స్ అంతా ఒక గ్రీన్ ఫారెస్ట్, అబ్బాయి ఒక గ్రీన్ ఫారెస్ట్, అమ్మాయి ఒక గ్రీన్ ఫారెస్ట్.
యెస్. యెస్. హ్మ్. హ్మ్.
రీసెంట్గా నాకు తెలిసిన ఒక ఆమె పెళ్లి గురించి ఇంకో ఫ్రెండ్ తోటి చెప్తే అబ్బాయి ఎలాంటోడు గ్రీన్ ఫారెస్ట్ అని అడిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు గ్రీన్ ఫారెస్ట్ ఈ రోజుల్లో?
హ్మ్.
ఈ రోజుల్లోనే కాదు, జనరల్గా అయినా సరే ఎవరిలో లోపాలు ఉండవా?
జనరల్‌గా.
మీ గ్రీన్ ఫారెస్ట్ ఎంతసేపు మీకు కనిపించే మీరు చూడాలనుకుందే చూస్తారా?
ఉంటాయి. అవును.
అలాగే స్మృతి మంధాన కూడా ఇది కొంచెం అందంగా ఉంటారు, కొంచెం పాపులర్ అయ్యారు కాబట్టి ఇదంతా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సరే వాడేదో అది చేశాడు, వాడి మీద ఈ ప్రపోజల్ గురించి తెగ ఇంట్రెస్ట్, వాడు పలాష్ ముత్యాలు ఇచ్చేసాడు, అది చేసాడు.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు పెళ్ళి ఇది టాపిక్ ఏదో వచ్చింది.
హ్మ్.
వాళ్ళేదో డాన్సులు వేశారు.
హ్మ్.
సరే ఈ వాళ్ళు డాన్సులు వేస్తే దాన్ని వైరల్ చేశారు.
దాన్ని కూడా వైరల్ చేశారు.
ఆమె అంతకుముందేమో ఈ సమ్ డాన్స్ రీల్స్ ఏవో చేశారు, ఇలా ఎంగేజ్మెంట్ రింగ్ ఏదో చూపించుకుంటూ.
హ్మ్. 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 హ్మ్.
ఇది వాటి గురించి జనాలు ఇంట్రెస్ట్. ఇదేమైనా ప్రపంచంలో జరుగుతున్న మొదటి పెళ్ళ లేదా మొదటి సెలబ్రిటీ పెళ్ళ?
లేదు.
ఆమెకి ఇది ఇంట్రెస్టింగ్ అవ్వచ్చు, దీని గురించి వైరల్ చేయడానికి మనకెందుకు ఇంట్రెస్ట్?
ఫస్ట్ అంటే వేరే వాళ్ళ జీవితం గురించి ఇంత ఆసక్తి, అది మన జీవితం కంటే వేరే వాళ్ళ జీవితం మీద మనకు ఆసక్తి ఎక్కువ ఉంది ఈ రోజుల్లో ఆన్‌లైన్‌లో.
అవును.
ఎంత ఖాళీగా ఉండడం వల్ల. సో, ఆ తర్వాత అదేదో ఆ రోజు ఏదో ఈవెంట్ ఏదో జరిగింది.
హ్మ్.
ఫస్ట్ ఈ హాస్పిటలైజేషన్ అన్న స్టోరీలు ఏవో స్టార్ట్ చేశారు.
అవునవును.
ఆ తర్వాత ఫస్ట్ హాస్పిటలైజేషన్ స్టోరీ అంటే ఆ తర్వాత లేదు, ఆ తర్వాత ఇదేదో జరిగింది, అదేదో జరిగింది, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు ఆ పెళ్లిలోని అని ఒకడేదో అంటాడు.
హ్మ్.
ఇంకోడేమో నిజం లేదు ఈ హాస్పిటలైజేషన్ ఈ వార్తలన్నీ నిజమని ఇంకోడు అంటాడు. ఆ తర్వాత ఈ పలాష్ ముచ్చల్ హాస్పిటల్లో హాస్పిటలైజ్ అయ్యాడు కొన్ని రోజులు కొన్ని గంటల గురించి అని అదో వార్త.
హ్మ్.
ఆ తర్వాత వీళ్ళు రీల్స్ డిలీట్ చేశారని ఒక వార్త.
హ్మ్.
ఆ తర్వాత వీళ్ళు అన్ఫాలో చేసుకున్నారని ఒక వార్త.
హ్మ్. అవును.
ఇవన్నీ జనాలు ఎందుకని ఇంత ఖాళీగా ఉన్నారు?
అవును. అదే.
వాళ్ళు అసలు వాళ్ళకంటూ ఏ పని ఒకటి పెట్టుకోకుండా ఖాళీగా ఉండడం వల్ల ఇదంతా జరుగుతుంది.
హ్మ్. అవును.
సో వీటి గురించి ఏంటంటే ఫస్ట్ ఈ వైరల్ అవ్వడం ఆలోచించాల్సిన విషయం.
హ్మ్.
వాళ్ళ పెళ్లి జరిగితే ఏంటి, క్యాన్సిల్ అయితే ఏంటి? ఇప్పుడు ఇదేమైనా అంటారు, ఇప్పుడు సమంత ఉన్నారు. సమంత మొదటి పెళ్ళి అయింది, డివోర్స్ అయింది, ఇప్పుడు రెండో పెళ్ళి అయింది.
హ్మ్. రెండో పెళ్లి. అవును.
అలా అవుతూనే ఉంటాయి.
హ్మ్.
ఇంకా ఈమె కాకపోతే నెక్స్ట్ ఇంకొకరి పెళ్ళి ఎవరికో అయిందని మనకి ఎందుకు ఇంత చర్చ?
అవును. అదే. I mean people గూడా ఎందుకింత సెలబ్రిటీస్ మీద ఇంత ఇంట్రెస్ట్? వాళ్ళకున్న వాల్యుబుల్ టైమ్‌ని ఎందుకింత ఇన్వెస్ట్ చేస్తున్నారనేది నా క్వెషన్. ఎందుకు చేస్తుంటారనొచ్చు నార్మల్‌గా?
అది వాళ్ళ జీవితాల్లో వాళ్ళ యాక్టివిటీలు లేక, వాళ్ళు కొత్త యాక్టివిటీలు కానీ ఒక పని కానీ ఏదో పెట్టుకోలేక, ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఏంటంటే మన మైండ్ ఎందులో ఒక దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు మనకు ప్రతిరోజు ప్రతి మనిషికి ఉండేది 24 గంటలు.
హ్మ్.
24 గంటలు ఏదో ఒకటి చేయాలి కదా. కొన్ని గంటలు పడుకుంటాం, కొన్ని గంటలు ఏదో ఒక గంట ఎంత తింటాం, ఏదో కాసేపు కూర్చొని ఏదో ఆలోచిస్తాం, ఏదో స్నానాలు చేస్తాం, ఇంకేవేవో పనులు ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
సో ఏదో ఒకటి చేయాలి. సో ఏంటంటే కాసేపు జనాలు ఏంటంటే యాక్చువల్ ఫిజికల్లీ ఇన్వాల్వ్ అయ్యే యాక్టివిటీస్ కొన్ని తీసేసి ఈ రీల్స్ మీద పడ్డారు ఈ రోజుల్లో మొత్తం.
హ్మ్. యెస్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
వీటి వల్ల అక్కర్లేని విషయాలన్నీ కూడా కన్జ్యూమ్ అవుతాయి. ఇప్పుడు ఏంటంటే రీల్స్ ఒక్కొక్కటి 15-30 సెకండ్లు అవ్వడం వల్ల కంటిన్యూస్గా రీల్స్ చూడడం వల్ల ప్రతి 30 సెకండ్లకి కొత్త ఇన్ఫర్మేషన్ అలా వస్తుంది.
హ్మ్. యెస్. యెస్. యెస్.
ఆ కొత్త ఇన్ఫర్మేషన్ రావడం వల్ల ఫస్ట్ కాన్సన్ట్రేషన్ పవర్ మీద ఎఫెక్ట్ అవుతుంటే, ఇంకోటి ఏంటంటే అక్కర్లేని విషయాల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు ఈ ప్రతి మనిషికి ఇలానే మనం అనుకున్నాం 24 గంటలు ఉంటుంది. ఇప్పుడు అంబానీ ఉన్నాడు.
హ్మ్.
అంబానీ తన 24 గంటల్లో ఇలా కొన్ని గంటలు నేను ఇలా రీల్స్ చూస్తాను ఇలాంటివన్నీ పెట్టుకుంటాడే.
నో.
అంబానీ తన పని ఏదో తను చేసుకుంటాడు.
తన పని తాను చేసుకుంటున్నాడు. యెస్.
అలా వాళ్ళ పని వాళ్ళు చేసుకోగలిగిన ప్రతి ఒక్కరు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ ఈ ఆస్పెక్ట్సే ఫాలో అవడం వల్ల మన లైఫ్లో ఒక్కటి కూడా వాల్యూ యాడ్ అయ్యే అవకాశమే లేదు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి పెళ్ళి అయితే నా జీవితంలో నాకు ఏమైనా ఆనందం పెరుగుతుందో, వాళ్ళకి పెళ్ళి అవ్వకపోతే నా జీవితంలో ఏమైనా నష్టం ఏమైనా వస్తుంది?
లేదు.
చర్చల వల్ల అక్కర్లేని నష్టం. ఇప్పుడు ఆన్లైన్లో చర్చలు, కమెంట్లో కొట్టుకోవడం, ఎవరు నాకు తెలియని మనిషితో నేను అక్కడ ఫైట్ చేస్తాను, ఎవరిని నాకు తెలియని ఒక మనిషిని సపోర్ట్ చేస్తూ.
హ్మ్. హ్మ్. 10%. యెస్.
ఇప్పుడు నేను సడన్గా స్మృతి మందనకు సపోర్ట్ కానీ పెడితే తను వచ్చేసి ఏ hello thanks for doing this అని ఏమైనా అంటదా?
నో.
ఏం లేదు.
ఏ రియాక్షన్ ఉండదు.
నాకెందుకు ఈ చర్చ అంతా ఫస్ట్.
ఫస్ట్ ఏంటంటే చర్చే లేకపోతే కాన్ఫ్లిక్ట్స్ ఉండవు.
అవును.
కానీ మన వాళ్ళు ఏంటంటే పని లేక జీవితంలో ఏదో ఒక యాక్టివిటీతో నింపాలి.
హ్మ్.
ఎందుకంటే మనం బ్రెయిన్ ఖాళీగా ఉండలేదు. ఏదో ఒకటి కోరుకుంటుంటాం.
హ్మ్.
సో దానివల్ల ఇదంతా జరుగుతుంది.
హ్మ్. అండ్ చాలామంది గూడా ఈ సెలబ్రిటీస్‌ని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకుంటారు చాలామంది. వాళ్ళని ఫాలో అవుతూ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ డైలీ లైఫ్‌లో ఇంట్రెస్టింగ్‌గా తెలుసుకుంటుంటారు. ఎందుకు? దీని గురించి ఒకసారి.
ఇప్పుడేంటంటే ఈ సెలబ్రిటీలు ఉన్నారు కదా! వాటిని ఎందుకు అనేది నేను ఎగ్జాక్ట్‌గా చెప్పలేకపోవచ్చు.
ఓకే. ఓకే. రైట్.
కానీ ఏంటంటే సెలబ్రిటీలని చూడడం అనేది చాలా మందికి ఒక సరదా ఉంటది.
హ్మ్. అవునవును.
సెలబ్రిటీ చూడాలి, కలవాలి. ఇప్పుడు షారుఖ్ ఖాన్ ముంబైలో తన ఇల్లు, దాని పేరేంటి మన్నత్ అనుకుంటా.
ఓకే.
ఆ!
ఓకే.
వారి ఇంటి బయట వారానికి ఒకసారి ఏమో వస్తాడేమో.
హ్మ్. హ్మ్.
అది వాటి కోసం రోజుల తరబడి అక్కడ నిల్చునేవాడు ఒకడు.
నిల్చొని చూస్తున్నారు. యెస్.
అమితాబ్ బచ్చన్ కూడా వాళ్ళ ఇంటి బయట వారానికి ఒకసారి వస్తే వాళ్ళని చూడడానికి.
హ్మ్.
ఏమంటే అది చూస్తే ఇన్‌స్పిరేషన్ అంట.
ఇన్‌స్పిరేషన్.
నాకు ఒకళ్ళు చెప్పింది ఏంటంటే వాళ్ళని చూస్తే వాళ్ళంత సాధించారు కదా!
హ్మ్.
మనం కూడా సాధించాలనే ఒక సరదా వస్తది.
అవును.
ఇప్పుడు ఫస్ట్ నాకు ఒకటి తెలియక అడుగుతాను. ఆకలేస్తే అన్నం తినడానికి మోటివేషన్ కావాలా?
లేదు.
దాహం వేస్తే నీళ్ళు తాగడానికి మోటివేషన్ కావాలా? నిద్రొస్తే పడుకోవడానికి మోటివేషన్ కావాలా?
లేదు. లేదు.
మీకు కావాలని అనిపిస్తే దానికి ప్రత్యేకమైన ఏ మోటివేషన్ అక్కర్లేదు. ఆడెవడినో చూసి కష్టపడ్డాడని మోటివేషన్ అక్కర్లేదు. మన ఇంట్లో ఏం మన తల్లిదండ్రులు కష్టపడట్లేదు.
హ్మ్.
వాళ్ళ కష్టాన్ని చూసి మనం మోటివేట్ అవ్వచ్చు కదా!
హ్మ్.
వాడెవడో ఏదో సాధించాడు. ఏం సాధించారు ప్రత్యేకంగా?
హ్మ్.
మీకేం కనిపిస్తుంది వాళ్ళు సాధించింది? డబ్బులు తప్ప. ఎంతసేపు వాళ్ళు టీవీలో కనిపిస్తుంది. ఏం టీవీలో కనిపిస్తే గొప్ప?
హ్మ్.
అలాంటిదేం లేదు కదా!
అవునవును.
ఇప్పుడు ఈ ఈ సోషల్ మీడియాలో కూడా అవనివ్వండి, ఇదంతా బ్రాండ్ మేనేజ్మెంటే కదా ఇదంతా.
హ్మ్. యెస్. యెస్. యెస్.
ఇప్పుడు మనం ఏదో అనుకున్నాం. ఇప్పుడు స్మృతి మంధాన ఎవరు?
హ్మ్. స్మిత్ క్రికెటర్.
ఒక క్రికెటర్.
హ్మ్.
ఒక క్రికెటర్కి ఎన్నాళ్ళు ఉంటుంది క్రికెటింగ్ కెరియర్?
మాక్సిమం సక్సెస్ అంటే 10, 20 ఇయర్స్, 15, 15 మాక్సిమం చెప్తాను 20 ఇయర్స్ అంటే 15 years, 10-15 years.
10, 20 years ఈ మధ్య చాలా ఎక్కువ. కొంత ఏదో ఐపీఎల్లో ఎంతో కొంత సంపాదిస్తారు, లేకపోతే ఇండియన్ క్రికెట్ ఆడి సంపాదిస్తారు.
హ్మ్. క్రికెట్. హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళకి ఆ క్రికెట్ ఆడినంత వరకు, వాళ్ళు పాపులర్గా ఉన్నంత వరకు ఏంటి బ్రాండ్స్ వస్తాయి.
హ్మ్. అవును. ఆబ్వియస్‌లీ.
ఇప్పుడు సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళే అప్పట్లో అన్ని అన్ని అడ్వర్టైజ్మెంట్లు కనిపించేవారు.
హ్మ్.
ఇప్పుడు పెద్దగా ఏం కనిపించట్లేదు.
హ్మ్.
సో ఇప్పుడు వీళ్ళ పరిస్థితి అయినా అలానే ఉంటుంది. సో దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టు వీళ్ళు కూడా ఏం చేస్తారు, ఏదో ఒక బ్రాండ్స్ ఏదో ఒకటి మనం ఇప్పుడే తెచ్చు.
అంతే. హ్మ్. హ్మ్.
సో ఇన్నాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఈ social media ఎక్కువ పెరగనంత వరకు ఏముండేది, టెలివిజన్ ఒక మీడియా ఉండేది.
వాళ్ళకున్న బ్రాండ్స్ ప్రమోట్ చేసుకుంటారు. టెలివిజన్. హ్మ్.
సో టెలివిజన్ అంటే కొన్ని ఛానల్స్, లిమిటెడ్ ఛానల్స్ ఉండేవి. సో అందరు ఎవరు పడితే సెలబ్రిటీ అవ్వలేరు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఆన్లైన్ ఇదంతా వైరాలిటీ అవ్వడం వల్ల ప్రతి ఒక్కరు పేజ్ పెడతారు, ప్రతి ఒక్కరు స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
సో దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్కరికి ఎంగేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
ఎంగేజ్మెంట్ ఏంటంటే ఇప్పుడు నేను కంటెంట్ పెడితే దాన్ని ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది లైక్ చేస్తున్నారు, ఎంతమంది షేర్ చేస్తున్నారు, ఇలాంటివన్నీ ఒక స్టాట్స్ ఉండాలి.
అవును.
సో ఆ నెంబర్ ఎక్కువ పెరిగే కొద్దీ ఏంటంటే ఇప్పుడు బ్రాండ్స్ వస్తాయి. ఓకే, ఎంతమందిని అంటే వీళ్ళు పెట్టే కంటెంట్ ఇంతమందికి రీచ్ అవుతుంది.
రీచ్ అవుతుంది.
మన బ్రాండ్‌కి ఉపయోగపడాలి అని.
బ్రాండ్స్. హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడేంటి ఇప్పుడు విరాట్ కోహ్లీ కూడా ఏంటి ఒక పోస్ట్‌కి కొన్ని కోట్లు వస్తాయంట విరాట్ కోహ్లీకి.
కోట్లొస్తున్నాయి. హ్మ్. యెస్.
ఇప్పుడు జాగ్రత్త మనం ఆలోచిద్దాం. ఇప్పుడు విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్ వీళ్ళేంటే కపిల్ దేవ్ కూడా ఏదేదో అనుకుంటే వీళ్ళు బూస్ట్ గురించి, Boost is the secret of my energy.
యెస్. హ్మ్. హ్మ్. My energy. Yes.
ఆళ్ళకేం తెలుసు ఫస్ట్?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకు ఇప్పుడు విరాట్ కోహ్లీ ఒక క్రికెటర్.
హ్మ్.
వీళ్ళు ఒక బిజినెస్ మ్యాన్ కూడా ఉంటారు. సో, వీళ్ళ గురించి ఒక క్రికెట్ గురించి, బిజినెస్ గురించి ఏమైనా అడిగితే చెప్తారు కానీ బూస్ట్ గురించి అడిగితే వీళ్ళకేం తెలుస్తది?
లేదు.
బూస్ట్ అడ్వర్టైజ్మెంట్ చేసే ముందు వాళ్ళు ఏమైనా రిపోర్ట్స్ అన్ని చూస్తారు సైంటిఫిక్.
నో.
ఇప్పుడు ఆ కంపెనీస్ అదే సీక్రెట్ ఆఫ్ my energy అని, లేదా దీనివల్ల నిజంగానే ఎనర్జీ వస్తుందని ఒక న్యూట్రిషనిస్ట్‌తో ఎందుకు చెప్పించరు?
ఎనర్జీ వస్తుంది. సేమ్.
ఎందుకంటే వీళ్ళు చెప్తే జనాలు కొంటారు అని.
హ్మ్.
జనాలు కూడా అలానే తయారయ్యారు. ఇప్పుడు వాడెవడు
సెలబ్రిటీస్ చేస్తే జనాలకు ఉంటారన్న నమ్మకంతో చేపిస్తున్నారు ఆళ్ళు.
ఆ!
హ్మ్.
అది వాళ్ళు అలా చేయిస్తారు.
హ్మ్.
వీళ్ళేంటి సెలబ్రిటీ ఎవడో చెప్తే వీళ్ళు నమ్మడం ఏంటి?
అవును. హ్మ్.
వాళ్ళకి ఏంది ఇప్పుడు ఎవరో ఒక వెహికల్ ఏదో బాగుందంటారు. నేను ఇంజినీర్‌వా?
హ్మ్.
అంటే జనరల్‌గా మీకు ఏదో ఒక క్వాలిఫికేషన్ ఏదో ఒకటి తెలిసి ఉండాలి కదా! దాని గురించి నువ్వు చెప్తే నేను నమ్మడానికి.
హ్మ్.
సో, వాళ్ళు ఇలాంటివన్నీ వాళ్ళు చేస్తారు. సో, ఇలాంటివి చేయాలి, డబ్బులు సంపాదించాలంటే ఫస్ట్ వైరల్‌గా ఉండాలి. సో, అందుకు వైరల్‌గా ఉండడానికి ఏదో ఒకటి చేస్తుంటారు. వాళ్ళేదో ఇంకేదో ఊరెళ్ళారని సమ్ ఏదో కంట్రీ ఏదో వెళ్తారు. బీచ్ దగ్గర ఏదో ఫోటో దిగి పెడతారు. దానివల్ల ఏమొస్తది?
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే ఇదొక చీప్ ఎంటర్‌టైన్‌మెంట్. ఫస్ట్ నేను బీచ్‌కెళ్ళాను కాబట్టి బీచ్ ఉండే ఫోటోలు ఇవన్నీ చూస్తాను. దానివల్ల ఏమొస్తది? ఇప్పుడు నాకు ఆకలేసిందంటే నేను ఫోటోలు చూస్తే నాకు ఆకలి తీరుతదా?
నో.
అవి వాటి వల్ల ఏం ప్రయోజనం ఉండదు. నేను ఆకలేసినప్పుడు నేను తింటే పనిచేస్తది. అలా వాళ్ళెవరో వెళ్ళడం ఏంటి? దాన్ని మనం చూడడం ఏంటి? వాళ్ళది పెట్టుకోవడం కూడా ఇదంతా ఎంగేజ్‌మెంట్ అలా కంటిన్యూయస్‌గా ఉండాలి. The బ్రాండ్ మేనేజ్‌మెంట్ ఇదంతా.
హ్మ్. అవును.
దాన్ని పట్టుకొని మన వాళ్ళు ఏదో అయిపోవడం, వాళ్ళ గురించి చర్చించడం, వాళ్ళు అదంతా నిజాలు అనేసుకోవడం. ఫస్ట్ మనకు కనిపించేదే నిజమే.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అలాగే ఏదో వాళ్ళు ఆ రోజు ఆ స్టేడియంలో ఆ రింగ్ తొడగడం, వాళ్ళు ఏదో హగ్ చేసుకొని ఏదో చేసుకొని వాళ్ళు అలా 24 గంటలు నవ్వుతూనే ఉంటారు.
హ్మ్. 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 లేదు.
అలాంటిదేం లేదు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళ గురించి ఏదో ఈ జంట చూడముచ్చట ఏంటి చూడముచ్చట నాకు?
హ్మ్. వాళ్ళు లైఫ్ లాంగ్ అలానే ఉంటారేమో అని చెప్పి చాలా మంది అలా అనుకుంటున్నారు చాలా మంది. ఆ ఒక్క వీడియో, ఆ ఒక్క రీల్ చూసి వీళ్ళు లైఫ్ లాంగ్ ఇలానే ఉంటారు.
ఏమనుకుంటే
మనం కూడా ఇలానే ఉందాం అని చెప్పేసి అనుకుంటారు చాలా మంది.
ఏదో అనుకుంటారు. ఇప్పుడు సమంత నాగచైతన్య పెళ్ళైనప్పుడు కూడా ఆ ఫోటోలను చూసి ఎంత బాగుందో, అంత బాగుంది ఓ అన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏం విడాకులు అవ్వలేదా? ఇప్పుడు ఆమె మళ్ళీ రెండో పెళ్ళి, మళ్ళీ దీని గురించి ఒక చర్చ.
హ్మ్. రెండో పెళ్లి. హ్మ్.
ఆమె జీవితంలో ఏమైతే ఏముంది?
హ్మ్.
ఆమె ఏదో సినిమా చేస్తుంది సరే నీకు ఏది చూడాలనుకుంటే చూడు, లేకపోతే ఏ దాని గురించి వాళ్ళ వ్యక్తిగత జీవితం ప్రతి ఒక్కరి గురించి ఏంటంటే వాళ్ళు ఈ వ్యక్తిగత జీవితాల గురించి చర్చించడం కానీ, వాళ్ళ బెడ్రూమ్లో ఏమవుతుంది, బాత్రూంలో ఏమవుతుంది ఇలాంటివి చర్చించడం, వీటికి ఏం పెద్ద తేడా ఏం లేదు.
హ్మ్.
అనవసరం ఇదంతా. మనకేంటి, మనకి పని లేక వాటి గురించి చర్చిస్తాం.
<clears throat>
ఇవన్నీ ఫస్ట్ ఇలాంటి అలవాట్లు ఫస్ట్ మానుకోవాలి జనాలు.
సో, ఇప్పుడు నార్మల్‌గా సెలబ్రిటీస్ గాని, ఎటువంటి రూమర్స్ అయినా ఈవెన్ టీవీ గాని, social media గాని అంటే వాళ్ళ వ్యూస్ కోసం అయితే అండ్ టీఆర్‌పీ కోసం వాళ్ళు కూడా వైరల్ చేస్తుంటారు కదా! సో, సోషల్ మీడియాకి సంబంధించిన రెస్పాన్సిబిలిటీ ఏమైనా తీసుకోవచ్చా? I mean వాళ్ళకి సంబంధించింది. అంటే ఇలాంటి అంటే అది వెరిఫైడ్ కాకముందే ఆ వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ గాని ఏదైనా అది అన్‌వెరిఫైడ్ అది తీసుకొచ్చి మొత్తం వైరల్ చేస్తుంటారు. టీవీలో గాని, సోషల్ మీడియాలో గాని. సో, వాళ్ళు ఏమైనా రెస్పాన్సిబుల్ తీసుకోవాలంటే కరెక్ట్‌గా వెళ్ళాలంటే అందరికి. సో, నా క్వెషన్ అదే.
వాళ్ళు ఇప్పుడేంటంటే ఫస్ట్ వైరల్ అవ్వడం వాళ్ళకి కూడా కావాలి.
ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏంటంటే ప్రతి సెలబ్రిటీకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ పేరు ఎప్పుడు నానుతూనే ఉండాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇది యాక్చువల్లీ ఒక టాక్టిక్.
హ్మ్.
సినిమాకి ముందు హీరో, హీరోయిన్ మధ్య ఏదో కాంట్రోవర్సీ ఇలాంటివి ఏదో పెట్టించడం ఇంతకు ముందు జరిగేది చాలా ఎక్కువ.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఇదొక టాక్టిక్.
ఓకే.
ఎందుకంటే వైరల్ అవుతుండాలి. జనాలు వాళ్ళ పేర్లు అలా నానుతూ ఉండాలి.
హ్మ్. ఓకే. ఓకే.
అప్పుడే సినిమాకి ఎక్కువ టికెట్లు కట్ అవుతాయి. ఎందుకంటే ఇప్పుడేంటి ఇది ప్రతి శుక్రవారం వస్తే 4, 5 సినిమాలు ఏవో రిలీజ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
వాటిలో ఏ సినిమాకెళ్తాం? ఏ పేరైతే నానుతూ ఉంటదో అదే పేరుకి ఆ నానాలంటే ఏం చేయాలి?
హ్మ్. ఓకే.
ఇలానే ఏదో ఒకటి చేస్తుంటారు. అందుకు వాళ్ళ రూమర్స్ కూడా వాళ్ళు మరీ ఎక్కువగా వాళ్ళేం పట్టించుకోరు.
పట్టించుకోరు. I mean okay.
కొంచెం శృతి మించితే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు.
ఏదో ఒకటి రెస్పాండ్ అవుతారు తప్పించి నార్మల్ ఇవన్నీ పట్టించుకోరనమాట.
ఆ! వాళ్ళ జనాలకి నా ఉద్దేశంలో అయితే వాళ్ళకదే కావాలి.
ఓకే.
వాళ్ళేమి కష్టపడకుండా ఆళ్ళకి ఇది వస్తుంది కదా!
అవునవును.
పాపులారిటీ.
ఇది ఇప్పుడు చాలామంది ఈ రీల్స్ చూస్తూ చాలామంది దీనికి అడిక్ట్ అయిపోయి అండ్ సెలబ్రిటీస్ మధ్య ఇంట్రెస్ట్ తెప్పించుకొని ఇది డైవర్ట్ అవ్వడానికి ఏం చేస్తే బెటర్ అంటారు? ఈ నార్మల్‌గా ఎవరైతే యూత్ గాని ఎవరైనా నార్మల్‌గా ఎవరైతే అడిక్ట్ అయ్యారో అంటే వాళ్ళ సెలబ్రిటీస్ గురించి, లైఫ్ గురించి తెలుసుకోవాల్సిన ఇంట్రెస్ట్ చాలా మంది చేసేస్తున్నారు చాలా మంది. సో, వీటి నుంచి డైవర్ట్ అవ్వడానికి వాళ్ళు ఏం చేస్తే బెటర్ అని మీ ఒపీనియన్?
ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఈ social media ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాలి. ఈ అర్థం చేసుకోవడానికి ఏంటంటే నెట్‌ఫ్లిక్స్‌లోని the social dilemma అన్న ఒక డాక్యుమెంటరీ ఉంటది.
హ్మ్. okay. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డాక్యుమెంటరీ ఏంటంటే అందరూ చూడాలి కుదిరితే.
యెస్. హ్మ్.
సో, వాటిలో ఏంటంటే వాటి లాంగ్ స్టోరీ షార్ట్ వాటిలో యాక్చువల్లీ సోషల్ మీడియాని తయారు చేసే వాళ్ళే ఈ social media అడిక్టివ్‌గా ఉండేలాగా కంపెనీలు ఎంత మెజర్స్ తీసుకుంటాయి.
హ్మ్. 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 యెస్.
ఎందుకంటే మీరు ఎంతసేపు మీరు మీ యాప్‌లోకి ఎంటర్ అయ్యారంటే దాని నుంచి బయటికెళ్ళకపోవడం వీళ్ళకి కావాలి.
యెస్. అల్గోరిథం. హ్మ్. హ్మ్.
ఏవో ఒక రీల్స్ చూస్తుండాలి.
హ్మ్.
వేటికో ఎంగేజ్‌మెంట్ పెరుగుతుంది.
అండ్ అల్గోరిథం గూడా ఉంటది. మనం ఏ రీల్స్ అయితే ఎక్కువ చూస్తామో నెక్స్ట్ అవే వచ్చేస్తాయి మనకి రీల్స్ అనేవి డిస్‌ప్లే అవుతూ ఉంటాయి.
హ్మ్.
అది గూడా అల్గోరిథం లెక్క ఉంటుంది గదా!
హ్మ్. ఆ! ఖచ్చితంగా.
సో, అడిక్ట్ అవ్వడానికి కూడా అదొక రీజన్.
అడిక్ట్ అవ్వడానికి అదో రీజన్.
ఒక రీజన్.
ఇప్పుడేంటి మనం అల్గారిథం మీకు నచ్చిందనే కాదు.
హ్మ్.
మీ ఒపీనియన్ ఇంకా బలపరిచేదే.
యెస్. యెస్. యెస్.
అది కూడా ఉంటది. మీరు ఒక రూమర్‌ని ఫాలో అయ్యారంటే ఆ రూమర్‌ని ఇంకా బలపరిచే రీల్స్ ఇలాంటివన్నీ వస్తుంటాయి.
ఆ! అవును. సో, వాటికి సంబంధించిన రీల్స్ గాని, యూట్యూబ్‌లో అవన్నీ వస్తే మనం వాటిని చూస్తాం కాబట్టి అలా అడిక్ట్ అయిపోతారు చాలా మంది. సో, డైవర్ట్ అవ్వడానికి
హ్మ్. సో, అదే డైవర్ట్ అవ్వడానికి ఏం లేదండి. ఫస్ట్ పని చేయండి.
ఓకే.
ఏదో పని చేయండి.
హ్మ్.
ఇప్పుడేంటంటే ఇప్పుడు ఈ social media ఫస్ట్ అసలు తీసేయండి. దానివల్ల నిజంగా ఎవడికి లైఫ్‌లో ఏ వాల్యూ యాడ్ అవ్వట్లేదు. అయితే ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఇన్‌స్టాగ్రామ్, ఫేస్‌బుక్ ఇవన్నీ తీసేసిన ఏంటంటే జనాలకి ఏదో ఇంత కష్టపడి వచ్చాక ఏదో ఒక డిస్ట్రాక్షన్ కావాలి కదా! అని అంటారు. ఏది నిజంగా అక్కర్లేదు ఏ డిస్ట్రాక్షన్.
హ్మ్.
మీకు అంత నిజం కావాలనుకుంటే హ్యాపీగా పడుకోండి.
Okay.
లేదా చుట్టుపక్కల ఉన్నోళ్ళతో హ్యాపీగా మాట్లాడండి.
ఓకే.
ఏ డిస్ట్రాక్షన్ అక్కర్లేదు. మొదట్లో మొదట్లో చాలా ఇబ్బందిగా ఉంటది.
ఓకే.
నేను రీసెంట్‌గా నాకు నా ఇన్‌స్టాగ్రామ్ దాదాపుగా ఎప్పుడు డీయాక్టివేటెడ్ ఉంటది.
Okay.
మొన్న కొన్ని నెలల క్రితం ఫేస్‌బుక్ కూడా డీయాక్టివేట్ చేశా.
Okay.
అది చేసిన తర్వాత నుంచి నా లైఫ్‌లో ఎంత టైం ఉందా అని అనిపించేస్తుంటది.
హ్మ్.
సాయంత్రం ఒక్కోసారి ఏంటంటే నేను ఆఫీస్ నుండి వచ్చాక ఏదో కొంత ఏదో పని చేస్తాను. ఆ తర్వాత చేసి ఇంకా 6 అయిందా అన్నట్టు ఉంటది.
హుహు.
ఒకప్పుడు ఏంటి అప్పుడే 8 అయిపోయింది అన్నట్టు ఉండేది.
హ్మ్.
social media ఇవన్నీ ఫస్ట్ అది తీయడం వల్ల ఏంటంటే మీకు ఇంకా టైం వస్తది.
ఇప్పుడు హ్మ్. హ్మ్.
ఆ టైం వచ్చిన తర్వాత మీరు ఏదో ఒకటి కొత్తగా ఏదో నేర్చుకోండి. యాక్చువల్ మైండ్ ఇన్వాల్వ్ అయ్యేలాగా.
ఓకే.
ఇప్పుడేంటే దీన్ని డూమ్ స్క్రోలింగ్ అంటుంటారు.
హ్మ్.
ఈ ఇన్‌స్టాగ్రామ్ వీటిలో చూసేది. ఈ రీల్స్ అన్నీ చూస్తుంటాం కదా!
హ్మ్. హ్మ్.
నిజానికి ఎక్కువ రీల్స్ ఏం గుర్తుండవు. బట్ అలా స్క్రోల్ చేస్తూనే ఉంటాం. ఏదో ఒకటి చూస్తూనే ఉంటాం.
స్క్రోల్ చేస్తా. హ్మ్. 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 హ్మ్.
సో, ఈ వీటికంటే ఇలా ఈ రీల్స్ చూసే కంటే హ్యాపీగా ఏదో ఒకటి మీరు పని చేస్తే కనీసం ఏంటి మీకు ఇది ఫస్ట్ ఏంటంటే వర్క్ ఉపయోగపడకపోయినా వర్క్‌మెన్‌షిప్ అని ఒకటుంటది.
హ్మ్.
ఎప్పుడైనా.
హ్మ్.
పని కాదు పనితనం.
ఓకే.
ఇప్పుడేంటంటే సింపుల్‌గా ఒకటి చెప్తాను. మీకు ఇంట్లో కూర్చొనున్నారు. ఉద్యోగం లేదు.
హ్మ్.
ఇంట్లో కూర్చొనున్నారు. తెగ రీల్స్ చూస్తున్నారు రోజు కొన్ని గంటల పాటు.
హ్మ్.
మైండ్ అలా ఎప్పుడు డిస్ట్రాక్టెడ్‌గా ఉంటది.
హ్మ్.
ఎంతసేపు మొబైల్ తీయాలనిపిస్తుంటది.
హ్మ్.
సడెన్‌గా జాబ్ వచ్చింది. మీరు జాబ్‌కెళ్ళిన తర్వాత సడెన్‌గా ఇప్పుడు మొబైల్ తీయడం మానేస్తారా?
లేదు.
లేదు. అది అలా మొబైల్ తీయాలని అలా చెయ్యి అలా పాకెట్‌లో కంటిన్యూయస్‌గా వెళ్తూనే ఉంటుంది.
అది అలవాటయిపోయిందలా.
అది అలా అలవాటే.
హ్మ్.
సో, వీటి బదులు ఏదో ఒక పని చేస్తే కనీసం వర్క్‌మెన్‌షిప్ వస్తది. ఏదో ఒక పని చేసేటప్పుడు కనీసం నలుగురితో ఎలా మాట్లాడాలో తెలుస్తది.
హ్మ్.
పని పట్ల నిబద్ధత ఎలా పెంచుకోవాలి?
ఓకే.
ఒక పని అంటే ఒక పని మనం చేస్తున్నాము అన్నప్పుడు దాని మీదే అలాగే నా దృష్టిలోనైతే మనం ఏ పని చేసినా ఆ పని మీద ఇంట్రెస్ట్ ఉండాలి.
హ్మ్.
అట్‌లీస్ట్ చేసినంత సేపైనా. అవన్నీ ఎలా ఉండాలి ఇవన్నీ తెలుస్తాయి. కొన్ని ఏంటంటే కొన్ని స్కూల్‌లో నేర్పించేవి కాదు.
హ్మ్.
కొన్ని వెళ్ళి పని చేసి నేర్చుకోవాలి.
ఓకే.
అలాంటివన్నీ ఏదో ఒక పని చేస్తే వస్తాయి.
అండ్ అది సినిమాలు మూవీస్ గురించి కూడా చాలా మంది క్రేజీ ఉంటారు. చాలా మంది ప్రీమియర్ షోలకని చెప్పి రిలీజ్ కాకముందే 1 డే బిఫోరే.
హ్మ్.
సో, ఇట్లా ఎందుకు అయిపోతున్నారని చెప్పేసి.
ఇట్లే. ఇది కూడా ఇదంతా సోషల్ మీడియాలో ఏంటంటే ఒక తెలియకుండా అలా మీకు ఎక్కిస్తూనే ఉంటారు కంటిన్యూయస్‌గా. ఈ సినిమాలంటే కొన్నేంటంటే కొన్ని డైరెక్టర్‌లు కూడా ఆలోచించరు.
ఓకే.
అలాంటి చూడు ఇలా నేను కొన్ని పోస్ట్స్ ఏవో చూసాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంతకుముందు. అంటే ఇలా లైటింగ్ పెట్టాడు చూడు, దీన్ని ఫోకస్ అయ్యేలా పెట్టాడు.
హ్మ్.
నిజంగా ఆళ్ళంత ఆలోచిస్తారో లేదో నాకు తెలీదు. ఫస్ట్ ఏంటంటే కంటిన్యూయస్‌గా సినిమా గురించి మీ మైండ్‌లో బొంబార్డ్ అవుతూ ఉండాలి. ఎందుకంటే ఇన్ని సినిమాలు అవుతున్నప్పుడు మీ సినిమానే ఎందుకు చూడాలి అనేది ఒక క్వెషన్ ఆళ్ళకి రైజ్ అవుతది కదా!
ఓకే. హ్మ్. అవునవును.
ఎప్పుడైనా ఆలోచిస్తే. ఇప్పుడు సో వాళ్ళేం చేస్తుంటారు?
హ్మ్.
ఏదో కంటెంట్ అలా తయారు చేస్తూ ఉండాలి. సో, దీనివల్ల ఏంటంటే ఇంత బావుందో, అంత బావుందో, ఇది బాలయ్య ఇలా చేశాడు, లేకపోతే ఇంకా చిరంజీవి అలా చేశాడు సంథింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ గురించి అలా ఓ హైప్ వాళ్ళేదో వాళ్ళు కాని మనుషుల్నే వాళ్ళు పోర్ట్రే చేస్తుంటారు.
హ్మ్. అండ్ యూత్ గూడా ఇప్పుడు ఫస్ట్ డే షో గాని, ప్రీమియం షో గాని చూడకపోతే అదొక తప్పులాగా, క్రైమ్‌లాగా అంటే బాగోదేమో.
లేదు. ఆ! అదే. అదే అక్కడికే ఇది ఫస్ట్ ఏంటి మనకు తెలియని మనుషుల గురించి ఆ విగ్రహాలేంటో, పాలాభిషేకాలు, రక్తాభిషేకాలు ఏంటి?
జడ్జ్ చేస్తారేమో మమ్మల్ని అని చెప్పేసి. హ్మ్. హ్మ్. యెస్. ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ.
ఆ మొదటి రోజు వాడేదో ఆ థియేటర్‌లకు తోరణాలు కట్టడం ఏంటి?
హ్మ్.
డాన్సులేయడం ఏంటి? ఇప్పుడు నేను ప్రీమియర్‌లో 1000 ఏదో ఓ 200, 300 రూపాయల టికెట్‌ని రూ. 1000, 1500 పెట్టి చూడకపోతే ఏమవుద్ది?
ప హ్మ్.
సినిమా ఏమన్నా మారిపోద్దా?
వచ్చే న వచ్చే నష్టమేం లేదు.
నష్టం ఏం లేదు. లాభం కూడా వచ్చే లాభం ఏం లేదు కదా!
హ్మ్.
ఇప్పుడేంటంటే ఫస్ట్ ఆ రోజు ఇప్పుడు లేదు ప్రీమియర్‌లో ఇంకొక అరగంట ఎక్కువ సినిమా చూపిస్తాం డైరెక్టర్స్ కట్. ఆ తర్వాత ఇవన్నీ చూపించాం. ఇలాంటివేమైనా ఉంటాయి. అవి ఏం లేదు.
ఏం లేదు.
ఆ తర్వాత మొదట ఏదో ఇప్పుడు మన జియోలన్నీ ఏం పాస్ చేస్తున్నారు. మొదట కొన్ని రోజులు <clears throat> sorry.
హ్మ్.
మొదట కొన్ని రోజులు ఎక్కువ చార్జ్ పెట్టి అంటే ఎక్కువ టికెట్ రేట్ పెట్టుకునేలాగా జియో అన్నీ ఇప్పుడు ఆ రోజు చూడకపోతే వచ్చే నష్టం ఏంటి?
హ్మ్. హ్మ్.
కొన్ని రోజుల తర్వాత చూస్తే సినిమా ఏమైనా మారిపోద్దా? లేదు. యాక్చువల్‌గా కొన్ని రోజుల తర్వాత వీళ్ళు ఇంకేదో కొత్త కంటెంట్ యాడ్ చేస్తున్నారు. అది కూడా ఒక strategy.
హ్మ్. హ్మ్.
మొదట చూసినోళ్ళు రెండోసారి మళ్ళీ చూడాలని చెప్పేసి ఒక వారం తర్వాత ఇది ఇంకొక 5 నిమిషాలు బిట్ ఒకటి యాడ్ చేశారని అంటారు.
చూడాలి. హ్మ్.
అది ఎక్కడ యాడ్ చేశారో ఏం చెప్పరు.
చెప్పరు.
అది వాళ్ళు థియేటర్‌కి మళ్ళీ రప్పించడానికి.
దానికోసం మళ్ళీ దానికోసం మళ్ళీ చూస్తారు.
ఇదంతా టాక్టిక్స్.
సో, ఆ తర్వాత చూసుకుంటే చూసుకుంటే తక్కువ రేట్లు లేదా ఓటీటీ వచ్చిన తర్వాత అస్సలు చూడకపోయినా కూడా వచ్చిన నష్టం లేదు. సినిమాలు సాధారణంగా ఎక్కడో రేర్‌గా 1, 2 ఏదో సినిమాలు తగులుతాయి. మీకు నిజంగా మీ లైఫ్‌లో వాల్యూని యాడ్ చేసేవి. సాధారణంగా ఏమీ తగలవు. మీకేంటి మీకు కొత్తగా వచ్చిన ఇన్ఫర్మేషన్ నిజంగా అవి సినిమాలో ఏదో అయిపోద్దంటే వికీపీడియాలో కథ ఏదో చదువుకోండి అంతే. ఏం వాటి వల్ల వాల్యూ ఏం యాడ్ అవ్వదు. అంటే వాటి వల్ల వాల్యూ యాడ్ అవ్వదని మీ మైండ్‌లో పెట్టుకొని మైండ్‌లో దాని గురించి ఒక ఇంప్రెషన్ ఒకటి పెట్టుకుంటే మీకు సినిమా వెంట వెంటనే చూడాలి.
ఏదో జస్ట్
మొదటి రోజే, రెండో రోజు చూడాలి. ఇలాంటివన్నీ పిచ్చి అంతా తగ్గుతది.
అవును. అవునవును.
సో, ఏంటంటే జాగ్రత్తగా జనాలు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ సోషల్ మీడియాలో మీరెవరో పెట్టిన పోస్టులు చూస్తున్నారు. ఫస్ట్ పోస్టులు పెట్టిన వాళ్ళందరికీ ఒక ఎజెండా ఏదో ఒకటి ఉంటది. ఏంటి?
హ్మ్.
ఫస్ట్ ఆన్‌లైన్ అయినా సరే ఆన్‌లైన్ అడ్వర్టైజింగ్ ఇదంతా.
హ్మ్.
అడ్వర్టైజ్‌మెంట్ అంటేనే ఆ వెబ్‌సైట్ ఇవన్నీ మేనేజ్ చేసిన వాళ్ళు మీకేదో ఒక వస్తువుని అమ్మాలనుకుంటున్నాడు.
హ్మ్. అవును.
మీకు కావాలి అని అనిపించకపోతే అని అంటే మీకు అవసరం గనక లేకపోతే మీకు కావాలని అనిపించేలాగా మీ మైండ్‌లో ఒక అంటే ఒక థాట్‌ని పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఏంటంటే మీకు ఏదో ఒక వాచ్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాచ్ ఉంది.
హ్మ్. హ్మ్.
మీకు వాచ్ ఏమి అక్కర్లేదు. మొబైల్‌లోనే టైం చూసుకోవచ్చు అనుకోండి.
హ్మ్.
ఈ వాచ్ పెట్టుకుంటే చూడండి చెయ్యికి ఎంత అందంగా ఉంది అని అని మెల్లగా అలా స్టార్ట్ చేస్తారు.
హ్మ్. అవును.
ఓకే.
ప్రమోట్ చేస్తారు. హ్మ్.
ఓ వారం రోజుల తర్వాత మనకు కూడా వాచ్ ఉంటే బాగున్ను అని అనిపించి మనం కొనాలనిపిస్తుంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజానికి మనకి ఆ తర్వాత అంటే ముందు కావాలి అని అనిపించింది.
హ్మ్.
ఆ తర్వాత మనకు కావాలి అని అనిపించేలా చేస్తారు.
హ్మ్. ఓకే.
అంటే ఇది ఫర్ ఎగ్జాంపుల్ వాచ్. అలా నిజంగా ఇంకా చాలా ఉంటది.
వాళ్ళ strategy ఇది. హ్మ్.
ఆ!
హ్మ్.
అది. సో, మన ప్రతి వాడే వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి ఏదో వాళ్ళ మైండ్‌లో ఏదో ఉంటది.
హ్మ్.
వాళ్ళు కంటెంట్‌ని తయారు చేస్తున్నారు. మీరు జస్ట్ వాళ్ళ ఆటలకు మీరు ఆడుతున్నారు.
ఓకే.
మీకు మీరుగా సొంతంగా ఏదో పోనీ ఆలోచించుకోవాలన్నా, ఏం చేయాలన్నా ఏదో కొంచెం ఇన్ఫర్మేషన్ వీడియోలు చూడండి. ఫస్ట్ ఈ social media ఆపండి. రెండోది పని చేయడం స్టార్ట్ చేయండి. ఏదో ఒక పని.
ఓకే.
దీనికి అలా ఇక్కడ ఏదో దీనికి ఒక కొంచెం యాక్టివిటీ ఇస్తూ ఉంటే మీకు ఇంకా బెటర్‌గా ఆలోచన.
ఓకే.
మీరు ఫస్ట్ ఏంటంటే ఇక్కడ ఏం ఎక్కిస్తే అదే ఆడుతది.
హ్మ్.
మీరు social media కంటెంట్ గార్బేజ్ అంతా ఎక్కిస్తే మైండ్‌లో గార్బేజే ఉంటది. పనికొచ్చిన ఇన్ఫర్మేషన్ ఎక్కిస్తే పనికొచ్చే ఇన్ఫర్మేషన్ ఉంటది.
ఓకే. ఓకే. సో, మీ ఒపీనియన్‌లో మూవీస్ అనేది జస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ కోసమే చూడాలి. బట్ క్రేజీగా ఏదైనా ఈవెన్ మూవీస్ అనే కాదు, any social media.
ఏదైనా ఎంటర్‌టైన్‌మెంటే. social media.
Okay.
So, ఈరోజు ఇప్పుడు మనం సెలబ్రిటీ దీని గురించి స్టార్ట్ చేసాం.
హ్మ్. Yes. Yes. Exactly.
First ఏంటంటే gossip is an entertainment ఈ రోజుల్లో.
Yes. Yes. అవును.
ఎందుకంటే ఒకప్పుడు ఏంటంటే గాసిప్‌కి ఒక అర్థం ఉండేది. ఏంటి అంటే అప్పుడు కూడా మంచిదని నేను అనట్లేదు.
మంచిదని అనట్లేదు.
దానికేదో ఒక అంటే ఫస్ట్ గాసిప్ ఎవరికి విన్నా సరదాగా ఉంటది. నాకు కూడా సరదానే ఉంటది గాసిప్ వింటే.
హ్మ్.
అది ఎందుకంటే దానికి ఒక ఎవల్యూషనరీ రీజనింగ్.
హ్మ్.
ఒకప్పట్లో ఏంటంటే గాసిప్ బట్టి మనం ఎవరిని నమ్మొచ్చు, మన థాట్ ప్రాసెస్ ఎవరితో అలైన్ అవుతుంది, అనాలిసిస్ అలైన్
నమ్మకం. అనాలిసిస్. హ్మ్. ఓకే.
ఎవరితో అలైన్ అవుతుంది, అండ్ నెక్స్ట్ ఇదేమంటారు? మనం ఎవరి దగ్గర మన వ్యూస్ చెప్పకూడదు. ఇప్పుడు సపోజ్ నాకు ఎవరి గురించి వాళ్ళు కాంట్రోవర్షియల్‌గా చెప్పాలుంది.
ఓకే.
ఇంకొకళ్ళున్నారు. వాళ్ళు సపోర్టింగ్‌గా ఉంటారు ఆ పర్సన్.
హ్మ్. హ్మ్.
నాకు తెలీదు. వాళ్ళ దగ్గర నేను సడెన్‌గా అనేస్తే రిస్క్ అవుతుంది.
హ్మ్. యెస్. యెస్.
సో, ఇలాంటి ప్రాబ్లమ్ రాకుండా ముందు గాసిప్ అనేది తయారైంది.
హ్మ్. హ్మ్.
సో, కానీ ఈ రోజుల్లో గాసిప్ ఎక్కడి దాకా ఎళ్ళిపోయింది?
మన మన ఫోన్‌లోనే వచ్చేస్తుందంతా.
అన్‌కంట్రోలబుల్‌గా ఎళ్ళిపోయింది. అన్‌కంట్రోలబుల్‌గా ఎళ్ళిపోయింది కదా!
హ్మ్.
ఇవన్నీ అనవసరం.
సో, ఇప్పుడు మీరిలా చెప్పారు గదా! సో, ఈ కోణంలో గూడా మనం ఆలోచిద్దాం. నార్మల్‌గా ఇప్పుడు సోషల్ మీడియాల వల్ల గాని, మూవీస్ వల్ల గాని వచ్చే చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. లేదా మనకు తెలియని గూడా ఎథిక్స్ గాని, మనకున్న ఎథిక్స్ గాని, లేదా వేరే ఇన్ఫర్మేషన్ గూడా మనం తెలుసుకోవచ్చు. ఈ కోణం గూడా ఉంది గదా! పాజిటివ్ యాంగిల్‌లో గూడా చూడొచ్చు గదా! దీని గురించి మీ అభిప్రాయం ఒకసారి?
ఫస్ట్ కరెక్ట్. పాజిటివ్ యాంగిల్ పోనీ కాసేపు మనం చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే మీకోసం చూడొచ్చని అనుకుందాం.
ఓకే.
ఇప్పుడేంటంటే అర్జెంట్‌గా ఈ సినిమా చూసేయాలి అనేది అవసరం ఉండకూడదు.
హ్మ్. ఓకే. ఓకే.
అంతేనా?
అర్థమైంది. హ్మ్.
నిజంగా సినిమా బాగుందంటే తర్వాత యూట్యూబ్‌లో ఏదో వచ్చిన తర్వాత కూడా మీకు అదే ఇన్ఫర్మేషన్ తర్వాత చూసుకోవచ్చు.
హ్మ్.
నేను మొదటి రోజు చూస్తే నాకు ఇన్ఫర్మేషన్ ఎక్కుతది. ఇలాంటిదేం లేదు కదా!
ఓకే. ఓకే.
సో, మీకేంటంటే మీకు కావాల్సింది అక్కడ ఏదో కాసేపు ఆ సినిమా సర్వ్ చేయొచ్చనే అనుకుందాం.
హ్మ్.
అది ఏంటంటే ఈ రోజుల్లో నాకు తెలిసి నేను అసలు సినిమాలు చూడను ఈ మధ్య.
హ్మ్.
ఈ రోజుల్లో నాకు తెలిసింది ఏంటంటే కొత్త కొత్త రకాలుగా ఎలా చంపుకోవాలి ఇది మాత్రం చూపిస్తున్నారు.
హ్మ్.
ఒకటి దీంట్లో ఏదో నెత్తికేసి కొట్టుకో అంటే గోడకేసి కొట్టడం నేర్పిస్తాడు. ఇంకో దాంట్లో నేలకేసి కొట్టడం నేర్పిస్తాడు.
ఓకే.
ఇంకేదో ఇంకో వస్తువుతోటి కొట్టడం నేర్పిస్తారు.
హ్మ్.
ఇవన్నీ కొత్త కొత్త రకాలుగా.
ఓకే.
ఏమంటే ఈ యూట్యూబుల్లో చూసి జనాలు చంపడాలు నేర్చుకుంటున్నారు.
నేర్చుకున్నారు. హ్మ్.
ఇవన్నీ కొత్త న్యూస్ వచ్చాయి కదా!
హ్మ్. అవును. అవును.
సో, ఇప్పుడేంటంటే మీరు చూడొచ్చు. నిజంగా సినిమా బాగుందని అనిపించొచ్చు. మీరు చూడండి. చూడకూడదని నేను ఎక్కడ అనట్లేదు.
ఓకే.
ఇప్పుడేంటంటే మనకి లైఫ్‌లో కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ ఉండాలి.
ఉండాలి. ఉండాలి.
ఎంతసేపు ఇప్పుడు 24 గంటలు ఎవరు పని చేయలేరు కదా!
నో.
కొంత నిద్ర కావాలి కదా!
హ్మ్.
అలా నేనంటే సీరియస్ మ్యాటర్ నుంచి కొంచెం వేరే టాపిక్స్‌కి అలా వెళ్తుంటే ఈ మ్యాటర్ తాలూకు సీరియస్‌నెస్ అలా నిలబడుతూ ఉంటది.
ఓకే.
మనకేంటి ఇప్పుడు వీడియో మనమైనా వీడియో చేస్తున్నాం. మనకేంటి సాధారణంగా ఇదో 4 గంటలు వీడియో చేసామనుకోండి.
హ్మ్.
చివరి గంట వచ్చేసరికి మనకు కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంటది. సో, ఒకే టాపిక్ అదే టాపిక్ గురించి మాట్లాడుతున్నాం కదా! మొదటి గంటకి చివరి గంటకి ఎక్కడ తేడా వచ్చిందంటే ఏ టాపిక్ అయినా కంటిన్యూయస్‌గా ఇంట్రెస్ట్ పెడితే కాసేపటికి అలా మెల్లగా డ్రాప్ అవుతుంటది.
డ్రాప్ అవుతుంది.
ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అయ్యే కొద్దీ.
హ్మ్. హ్మ్.
సో, ఏ టాపిక్ గురించి అంత అర్జెన్సీ అక్కర్లేదు.
ఓకే.
నేను చెప్పేది. మీకు అంత ఉపయోగపడే విషయం అయితే నా దృష్టిలో మీరు సినిమాలు చూసే నేర్చుకోక్కర్లేదు. నిజంగా యూట్యూబ్‌లో చాలా కంటెంట్ ఉంటది.
ఓకే. ఓకే.
ఒక సినిమా అని ఏంటంటే వాళ్ళు కొంచెం అట్రాక్టివ్‌గా తీర్చిదిద్దుతుంటారు.
చెప్పండి. చాలామంది social media ద్వారా డబ్బులు సంపాదించాలని చెప్పి ఇన్‌ఫ్లుయెన్సర్స్‌గా అయ్యి చాలామంది రీల్స్ గాని, అంటే వాళ్ళకొచ్చిన ప్రమోషన్స్‌తో వాళ్ళకొచ్చే మనీ సంపాదించాలనుకున్నారు. దీని గురించి మీ అభిప్రాయం ఒకసారి ఒపీనియన్?
మీరు సంపాదించగలిగినంత వరకు అలాంటి సంపాదించండి అందులో.
ఓకే.
మీరు సంపాదించలేకపోతే దాని గురించి అనవసరం.
ఓకే.
ఇప్పుడు పోస్టులు నేను అలా కంటిన్యూయస్‌గా పోస్టులు ఏవో చూడడం, రీల్స్ ఏవో చూడడం వల్ల నేను సంపాదించబోయేది ఏం లేదు.
హ్మ్.
చాలామంది నిజంగా రీల్స్ ఇవన్నీ చేసి సంపాదిస్తుంటారు. అదొక విధానం. అందులో తప్పేం లేదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మొదట్లో రేడియో వచ్చినప్పుడు రేడియో వాళ్ళు అంటే రేడియో న్యూస్‌కి ఉండేదేమో.
హ్మ్. హ్మ్. Okay.
ఆ తర్వాత వాళ్ళు కూడా ఒక ఎంటర్‌టైన్‌మెంట్‌కి ఒక ఎఫ్ఎం స్టార్ట్ చేసి వాళ్ళు కూడా డబ్బులు అలా టీవీకి కొత్త చానెల్స్ పెట్టి వాళ్ళే చేశారు.
Okay. Okay.
ఇన్‌స్టాగ్రామ్‌లో అంటే Social మీడియాలో చేస్తే చేసుకోండి.
Okay.
మీరు సంపాదించనప్పుడు మీ టైంని దీనికోసం పెట్టడం అనేది అనవసరం.
Okay. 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 Okay.
అంటే మీరు ప్రతి దాన్ని, ప్రతి ఒక్క విషయాన్ని ఒక బకెట్స్‌లో చూడాలి.
Okay.
మనకి ఎంతవరకు నాకు యూజ్ అవుతుంది?
Okay.
నాకు యూజ్ లేకపోతే దీనికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి నా లైఫ్‌లో.
హ్మ్. ఓకే. ఓకే.
సో, మీకు దానివల్ల పెద్దగా ఉపయోగం లేదు. అట్‌లీస్ట్ మానిటరీ ఇలాంటిదేమీ లేదు అని అనుకుంటే, అదే మీరు మీరు జాగ్రత్తగా ఆలోచించాలి.
హ్మ్.
మీ లైఫ్‌లో నిజంగా ఎంత వాల్యూ యాడ్ అవుతుందని. నా దృష్టిలో అయితే ఆ క్వెషన్‌కి హానెస్ట్‌గా మీకు మీరు ఆన్సర్ ఇచ్చుకోగలిగితే, మీకు నిజంగా ఎంత వాల్యూ యాడ్ అవుతుంది. చాలా మందికి ఏంటంటే అది అనవసరమైన ఫీలింగే వస్తది ఫస్ట్.
ఓకే. సో, ఇది ఫైనల్ క్వెషన్ అండి. సో, ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా మంది అడిక్ట్ అవుతున్నారు. చాలా వీళ్ళందరూ టైం వాల్యూ ఎలా తెలుసుకోవాలి? ఒకసారి మీ ఒపీనియన్ చెప్పండి ఒకసారి.
సో, జాగ్రత్తగా మనం ఏం అర్థం చేసుకోవాలంటే మనకే కాదు ఎవరికైనా ఉండేది 24 గంటలే.
హ్మ్.
ఆ 24 గంటలని ఎలా అయినా వాడుకోవాలి.
హ్మ్.
దాన్ని యూజ్ చేసుకున్న 24 గంటలే, వేస్ట్ చేసినా కూడా 24 గంటలే. కాబట్టి మీ 24 గంటలు నిజంగా అనవసరమైన దాని గురించి నిజంగా అంత స్పెండ్ చేయాలనుకుంటున్నారా? ఒక చీప్ ఎంటర్‌టైన్‌మెంట్ ఇలాంటంటే ఏదో గాసిప్ వాడి ఎవరో ప్రైవేట్ లైఫ్‌లో ఇదంతా జరుగుతుందని మీరు స్పెండ్ చేద్దాం అనుకుంటే అది మీ ఎవరి వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా దృష్టిలో అయితే it's a waste of time. దీని గురించి ఇది కూడా ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే రీసెంట్‌గా మరి స్మృతి మంధాన అది అయిన దాని గురించి జనాలు పెట్టిన చర్చ చూసి చూసి నాకేంటంటే వాళ్ళ ప్రైవేట్ లైఫ్స్ గురించి ఇంత ఇంట్రెస్ట్ ఉంటారు.
స్మృతి మంధాన అండ్ ఎంత ఇంట్రెస్ట్ అవునవును.
దాని బదులు ఏంటంటే ఇప్పుడు చూడండి, అందరూ ఖాళీగా ఎవరిళ్ళు ఆళ్ళు రీల్స్ చూసుకుంటున్నారు ఒక 100 మంది, 200 మంది.
హ్మ్. హ్మ్.
అదే 100, 200 మంది ఆగి ఇంటి నుంచి నిజంగా బయటకొచ్చి మనకేదో ఈ రోడ్డు ప్రాబ్లమ్ ఉంది, వాటర్ ప్రాబ్లమ్ ఉంది, దోమల ప్రాబ్లమ్ ఉంది, ఇలాంటిదేమైనా అంతమంది కలిసి మీ మున్సిపాలిటీకెళ్ళి చెప్పారనుకోండి, మున్సిపాలిటీకెళ్ళి కంప్లెయింట్ చేశారనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు?
చర్చిస్తే హ్మ్.
ఖచ్చితంగా బాగు చేస్తారు.
హ్మ్.
అంతమంది ఒకరు ఒకరు వెళ్ళారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? లేదా అదే పనిలో ఉన్నాను అని చెప్తారు.
హ్మ్. అవును.
సో, ఏంటంటే ఈ ఆఫ్‌లైన్ తాలూకు పవర్‌ని తెలుసుకోండి.
హ్మ్.
ఎంతసేపు మీరు ఆన్‌లైన్‌లో ఉండడం వల్ల మీరు ఇంటర్నెట్‌కి కనెక్ట్ అయ్యి ఉన్నారు అంతే.
ఓకే.
దానివల్ల నిజంగా పెద్ద ప్రయోజనం ఏం లేదు.
ఓకే.
సో, ఇలాంటి చేయడం ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్స్‌కి కూడా ఏం కావాలి? మీరు డిస్ట్రాక్టెడ్‌గా ఉండాలి. గవర్నమెంట్ క్వెషన్ చేయకూడదు. ఇప్పుడు ఆన్‌లైన్‌లో ఈడు వాడేదో పలాష్ ముత్యాలు ఇచ్చేసాడా అని క్వెషనింగ్. ఇలాంటిది కంటే మన గవర్నమెంట్ ఏం చేస్తుంది? దీని గురించి క్వెషన్ చేయండి. మనకు సమస్యలు లేవా? మనకు ఉద్యోగాలు కావాలి, ఉద్యోగాల గురించి చేయండి. గాలి క్వాలిటీ పడిపోతుంది, గాలి క్వాలిటీ గురించి చేయండి. వాటర్ కావాలి, వాటర్ గురించి చేయండి. ఇవేం కాదు. అది స్మృతి మంధాన పెళ్ళికి ఏమైంది? సమంత పెళ్ళికి ఏమైంది?
హ్మ్.
ఆడావిడ నాగ చైతన్య పెళ్ళికి దీనికి ఏమైంది?
హ్మ్.
దానికేమైంది? వాళ్ళు ఎవరు ఆళ్ళు?
హ్మ్.
జాగ్రత్తగా ఆలోచించండి. They are not the people who can add value to your life.
Okay.
To be honest, they are just a distraction. రోజువారీ పనుల నుంచి వాళ్ళొక డిస్ట్రాక్షన్. మీకెంత డిస్ట్రాక్షన్ కావాలి? వాళ్ళనే కాదు, ఈ social media మీ లైఫ్‌లో ఎంత కంట్రోల్ చేయాలని మీరు అనుకుంటున్నారు? దాని చేతిలోకి మీరెళ్లారా, ఇంకా అదే మీ టైం వేస్ట్ చేస్తూనే ఉంటారు. అదే Last.
Okay. Okay. Thank you so much Basant గారు. జనాలు ఎలా టైం వేస్ట్ చేస్తున్నారు, మీ యొక్క అనాలిసిస్ చాలా చక్కగా వివరించారు. నెక్స్ట్ టాపిక్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.